చేయాలి. మౌనముగా దయచేసి ఎవ్వరు ఉండకండి. దయచేసి దేవుడు ఈ దినం నేర్పిస్తున్నాడు నీకు ఈ శిలవ ధ్యానాలలో ఈ బూడిద నువ్వు కలిగి ఉండాలి. ఐదవ బూడిద ఏడవాలి. మొర్దెకై కన్నీరు కార్చి ప్రార్థిస్తున్నాడు యూదుల రక్షణ కొరకు. నీవు కన్నీరు కార్చి ప్రార్థించావా? దేవుడు అడుగుతున్నాడు. నీ గురించి కన్నీరు కారుస్తున్నావు. నీ కుటుంబంలో ఎవరికైనా వ్యాధి వస్తే కన్నీరు కారుస్తున్నావు. కానీ నశించిపోయే వారి గురించి ఆత్మల భారము కలిగి కన్నీరు కార్చావా? నరకాన్ని పోయే వారి గురించి భారము కలిగి కన్నీరు కార్చి ప్రార్థించావా? దేవుడు అడుగుతున్నాడు ఈ దినం నిన్ను. ఒకవేళ నీలో ఇక్కడ ఇన్నాళ్ళు లేకపోతే ఈ దినమే ఈ కన్నీరు నీలో రావాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఈ కన్నీటి ప్రార్థన నీలో రావాలి. ఇది బూడిద, మొర్దెకై బూడిద పోసుకుని కన్నీరు కారుస్తున్నాడు యూదుల రక్షణ కొరకు. ఈ దినము దేవుడు నీతో కూడా మాట్లాడుతున్నాడు. నీవు కూడా కన్నీరు కార్చి ప్రార్థించాలి. అలాంటి వారు దేవునికి కావాలి. ఈ దినం కన్నీరు కార్చి ప్రార్థించే వారి కోసం దేవుడు ఎదురు చూస్తున్నాడు. నీలో ఈ భారం రావాలి. స్వార్థము లేని ప్రార్థన నీలో రావాలని దేవుడు కోరుకుంటున్నాడు. నీ కన్నీరు ఒక్కొక్కరిని, ఒక్కొక్క ఆత్మ, ఒక్కొక్క కన్నీటి చుక్క ఒక ఆత్మను రక్షించాలి. అలాంటి రోదన నువ్వు చేయాలి దేవుడు కోరుకుంటున్నాడు. ఈ గ్రామంలో ఎంతోమంది ఉన్నారు. ఉదయం నుంచి ఎంతో నువ్వు చూస్తున్నావు. నశించిపోయే వారిని ఆత్మల భారము కలిగి నువ్వు ప్రార్థన చేయాలి వారి గురించి. దావీదు మహారాజు సెలవిస్తున్నాడు కీర్తనలు 119, 136 వచనములో, జనులు ధర్మశాస్త్రము అనుసరించినందుకు కన్నీరు ఏరులై పారుతుంది. వాక్యాన్ని అనుసరించని వారిని చూచి, నశించిపోయే వారిని చూసి భారముతో కన్నీరు కార్చి ప్రార్థిస్తున్నాడు. కన్నీరు ఏరులై పారుతుంది అంటుండు. ఏరులై. నీ కన్నీరు వస్తుందా? ఎప్పుడైనా చేసేవా భారము కలిగి? దేవుడు అడుగుతున్నాడు నీతో ఈ దినం. దేవుడు నీతో మాట్లాడుతున్నాడు ఈ దినం. భారము కలిగి కన్నీరు కార్చి ఆత్మల కొరకు ప్రార్థించు. నశించిపోయే ఆత్మల కొరకు నీలో ఈ భారం రావాలి. నశించిపోయే ఆత్మల కొరకు దేవుడు అడుగుతున్నాడు ఈ దినము నిన్ను. రెండవది, తన గురించి కూడా ప్రార్థిస్తున్నాడు మొర్దెకై. నీ గురించి కూడా ప్రార్థిస్తున్నావా? నువ్వు దేవునికి అంగీకారంగా ఉన్నావా? నీ జీవితం దేవునికి ఇష్టంగా ఉందా? నువ్వు దేవునికి అంగీకారంగా ఉండాలంటే ప్రార్థన చేయాలి. మనిషి కుమారుడు కూడా ప్రభు కూడా ఈ లోకానికి వచ్చినప్పుడు హెబ్రీ 5:7 చెప్పబడిన ప్రకారం మహారోదనతో కన్నీటితో తన్ను మరణము నుండి రక్షించగల వానికి ప్రార్థనలు యాచనలు సమర్పించి భయభక్తులు కలిగి ఉన్నందున రక్షించబడెను, రక్షించబడెను, అంగీకరించబడెను, అంగీకరించబడెను. నీవు దేవుని చేత అంగీకరించబడాలి. నువ్వు దేవునికి ఇష్టంగా ఉండాలి. దేవుడు నిన్ను చూసి ఆనందించాలి. దేవుడు నిన్ను చూసి మెచ్చుకోవాలి. ఎప్పుడు నీ గురించి కూడా కన్నీటి ప్రార్థన ఉండాలి. నీ గురించి కూడా నువ్వు బలహీనమవుతున్నావు, నువ్వు బలహీనము కాకూడదు. నువ్వు దేవుని చేత బలపరచబడాలి. నువ్వు దేవుని చేత ఏర్పరచబడాలి. దేవుని ఏర్పరచబడిన టీంలో నీవు ఉండాలి. ఉండాలి అంటే నీలో కన్నీటి ప్రార్థన రావాలి. ఆ కన్నీటి ప్రార్థన కొరకు నువ్వు ఏడవాలి, ఏడ్చి ప్రార్థన చేయాలి నీ గురించి. మూడవది, సేవకులు లేవాలి. ప్రాణముతో సహా ద్వేషించే సేవకులు లేవాలి. దేవుని కొరకు నిలబడే వాళ్ళు లేవాలి. ఉన్నది ఉన్నట్టుగా బోధించే సేవకులు లేవాలి. కోత విస్తారంగా ఉంది, పనివారు తక్కువగా ఉన్నారు. ప్రార్థిస్తున్నాడు, పనివారు కావాలని, పనివారు కావాలని ప్రార్థిస్తున్నాడు. ప్రార్థన చేయండి అని సెలవిస్తున్నాడు. ప్రార్థన చేయండి అని. కోత విస్తారంగా ఉంది, పనివారు తక్కువగా ఉన్నారు. పనివారు కావాలని, మంచి పనివారు, దేవుని చిత్తములో చేసే సేవ చేసే వాళ్ళు కావాలని ప్రార్థన చేయండి అని చెప్పాడు. ఒక నిమిషం ప్రార్థన చేసుకుందాం. దయచేసి ప్రతి ఒక్కరూ నోరు తెరచి, ఎవరు మౌనంగా ఉండకండి. నోరు తెరచి ప్రతి ఒక్కరూ ఈ ప్రార్థన, ఈ కన్నీటి ప్రార్థన ఈ దినం నుంచి మీలో రావాలి, ఈ దినం నుంచి మీలో రావాలి అని ఏడ్చి ఈ దినమే మార్పు చెంది మారు మనసు పొందండి. ప్రార్థన చేసి.